దేవా అయితే శారదతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి దీన్ని ఇంట్లోనికి ఎందుకు తీసుకువచ్చావని చెప్పి అడుగుతాడు. అది వినగానే అక్కడ ఉన్న శారద అయితే ఆ అమ్మాయిని బయట కొంతమంది రౌడీలు ఆట పట్టిస్తున్నారు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టారు, అందుకే తీసుకువచ్చాను రా అని చెప్పి అంటూ ఉంటారు అంటూ ఉంటుంది. అది వినగానే దేవా అయితే చాలా కోపంతో అక్కడ ఉన్న బండి తీసుకుని వచ్చి మిథుననే రా ఎక్కు అని చెప్పి అంటాడు. అది వినగానే మిథున అయితే ఎక్కడికి అని చెప్పి అంటుంది. ఎక్కుతావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ బండి మీద ఎక్కుతుంది. ఇక బండి మీద ఎక్కగానే అక్కడ ఉన్న రౌడీల దగ్గరకు తీసుకుని వెళ్ళి మిథునాన్ని తీసుకువచ్చి ఇక మిథునతో దేవ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి చెప్పు, వీళ్ళల్లో ఎవడు ఎవడు నీ మీద చేయి వేశాడు చెప్పు చెప్పు నాకు ఇప్పుడు అని చెప్పి దేవ గట్టిగా అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మిథున అయితే చాలా భయపడుతూ అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే ఏంట్రా ఇప్పుడు నీ భార్యను తీసుకువచ్చావా, ఇప్పుడు నువ్వే స్వయంగా వచ్చి మాకు అప్పచెప్తున్నావా అని చెప్పి మిథున మీద ఇలా చేయి వేస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దేవ అయితే మిథున మీద చేయి పడకుండా అడ్డుకొని వాళ్ళందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. ఇక మిథునని వాళ్ళు అనరాని మాటలు అన్నారని తెలిసి దేవ అయితే వాళ్ళందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. ఇది చూసి మిథున అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక దేవ తనకు తోడుగా ఉన్నందుకు ఇక దేవ తనతో కలిసి వాళ్ళందరినీ చితక్కొట్టి తన్నైతే చేయి పట్టుకొని మిథునాన్ని తనతో పాటు తన ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసి మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel.